మణుగూరు మండలంలో పోతురాజు, ముత్యాలమ్మ విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. దాన ధర్మ ట్రస్ట్ చైర్మన్ గంటా రాధా ఆధ్వర్యంలో కట్టుమల్లారం గ్రామంలో ముత్యాలమ్మ, పోతురాజు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పూజారులు వేదమంత్రాల నడుమ విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో గ్రామస్తులు, ఇతర ప్రాంతాల ప్రజలు పాల్గొని గ్రామ దేవతలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆదివాసీ దేవతల కృపతో దేశం, రాష్ట్రం చల్లగా ఉండాలని ప్రత్యేకమైన ప్రార్థనలు జరిపారు. గ్రామంలో ఆడపడుచులు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఫలసిద్ధిరస్తు.
తథాస్తు, తథాస్తు, తథాస్తు.
సమస్త దేవతాభ్యో నమో నమః. స్వస్తి సన్మంగళాని భవంతు.